హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ టెన్. తాతయ్య ఇది టూ మచ్, నేను నీకు చెప్పే వెళ్ళాను అని అంటూ ఉండగానే వెనక నుంచి ప్రియా గారు వచ్చి అవంతిక చెవి మెలివేశారు. మమ్మీ మమ్మీ అంటూ అరుస్తూ ఉంది అవంతిక. ఏంటే మమ్మీ మమ్మీ ఎప్పుడొస్తాను అని చెప్పి ఎప్పుడొచ్చావే అడిగారు ప్రియా గారు. అబ్బా అమ్మా ప్రియమ్మ, ఎప్పటికైనా వచ్చాను కదా, దానికి హ్యాపీగా ఫీల్ అవ్వడం లేదు నువ్వు అని అలకగా అంది అవంతిక. నిజం చెప్పు, నా కోసం వచ్చావా మీ డాడీ కోసం వచ్చావా అడిగారు ప్రియా గారు. ఆ మాటకి వెర్రి నవ్వు ఒకటి నవ్వుతూ అంటే అది అది అని అంటూ ఉండగానే అక్కడికి వచ్చారు అద్వైత్ తండ్రి కృష్ణకాంత్ గారు. ప్రియా నువ్వేం చేస్తున్నావు నా కూతుర్ని అడిగారు కృష్ణకాంత్ గారు. నేనేం చేయడం లేదు మీ కూతుర్ని అన్నారు ఆవిడ. అవంతిక తండ్రిని చూడగానే తల్లి దగ్గర నుంచి విడిపించుకొని తండ్రి దగ్గరికి చేరింది. డాడీ ఎలా ఉన్నారు అడిగింది అవంతిక. నేను చాలా బాగున్నాను బేబీ, నువ్వెలా ఉన్నావు అడిగారు ఆయన. నేను కూడా చాలా బాగున్నాను అంది అవంతిక. నీ బిజినెస్లు ఎలా జరుగుతున్నాయి? ఆల్ గోయింగ్ రైట్ అడిగారు కృష్ణకాంత్ గారు. యా డాడ్ చెప్పింది అవంతిక. కృష్ణకాంత్ గారు అక్కడే ఉన్న అశ్వి వైపు చూస్తూ ప్రియా ఈ అమ్మాయి అడిగారు కృష్ణకాంత్ గారు. మన కోడలు అని సైగ చేశారు ప్రియా గారు. నిజమా అన్నట్టు చూశారు కృష్ణకాంత్ గారు ప్రియా గారి వైపు. అవును అని చెప్పారు ఆవిడ కన్నీళ్లతో. ఆయన వెంటనే అశ్వి దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నావు తల్లి అని ప్రేమగా ఆప్యాయంగా అడిగారు. నేను బాగున్నాను, మీరెలా ఉన్నారు అడిగింది అశ్వి. నేను చాలా బాగున్నాను తల్లి అన్నారు ఆయన ప్రేమగా అశ్వి చెంపలను తాకుతూ. తండ్రి ప్రేమ చూడని అశ్వికి కృష్ణకాంత్ గారు అంత ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటే అస్సలు ఏడుపాగడం లేదు. ఇప్పుడే వస్తాను, కాల్ వస్తుంది అని చెప్పి అక్కడి నుంచి పక్కకి వచ్చి ఏడుస్తూ ఉంది. ఒక రెండు నిమిషాలకి తన భుజం మీద ఎవరిదో చేయి పడినట్టు అనిపించి పక్కకి తిరిగి చూసింది అశ్వి. అక్కడ అవంతిక కనిపించింది. తన కన్నీళ్లు తుడుచుకొని అవంతిక నువ్వేంటిక్కడ అడిగింది అశ్వి. అంటే ఫోన్ వచ్చింది అన్నావు కదా, ఫోన్ మర్చిపోయావు నువ్వు, అందుకే ఫోన్ ఇద్దామని వచ్చా, ఎందుకు ఏడుస్తున్నావు అడిగింది అవంతిక.
నాకు చిన్నప్పటి నుంచి నాన్న ప్రేమ తెలీదు. చిన్నప్పుడే నాన్న చనిపోయారు. కాబట్టి ఆయన ప్రేమ, ఆయన ఆప్యాయత ఎలా ఉంటుందో నాకు తెలీదు. మీ నాన్నగారు అంత ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడేసరికి నాకు ఏడుపు ఆగలేదు. కానీ అక్కడ ఏడవడం సంస్కారం కాదు, అందుకే అని చెప్పింది అశ్వి. అశ్వి మాటలకి చాలా బాధ కలిగింది అవంతికకి. ఒక రెండు నిమిషాల మౌనం తర్వాత అవంతిక మాట్లాడుతూ, నువ్వు మా అమ్మ ప్రేమలో మీ మమ్మీ ప్రేమని, మా డాడీ ప్రేమలో మీ డాడీ ఆప్యాయతని చూస్తున్నావు కదా. నీకు ఇవి లైఫ్ లాంగ్ కావాలి అంటే మా అన్నయ్య మనసు మార్చు. అప్పుడు లైఫ్ లాంగ్ వీళ్ళ ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు అన్నీ నీకు కూడా ఉంటాయి కదా. చూడు, లోకంలో ఇంత బెస్ట్ డీల్ ఏ ఆడపడుచు తన వదినకి ఇవ్వదు. నేనంటే చాలా మంచిదాన్ని కాబట్టి నీకు ఇచ్చేస్తున్నా. అండ్ వచ్చే వారం నీకు ఇంకో సర్ప్రైజ్ కూడా ఉంది అంది అవంతిక. అంటే? అర్థం కానట్టు అడిగింది అశ్వి. ఒక వేస్ట్ ఫెలో వస్తాడు లండన్ నుంచి చెప్పింది అవంతిక. ఎవరు? అడిగింది అశ్వి. నా చిన్నన్నయ్య. వాడికి నాకు అస్సలు పడదు. నేను ఎస్ అంటే వాడు నో అంటాడు, నేను నో అంటే వాడు ఎస్ అంటాడు అని కంప్లైంట్ ఇవ్వడం మొదలుపెట్టింది అవంతిక. లండన్లో ఏం చేస్తున్నారు అతను? అడిగింది అశ్వి. అక్కడున్న ఆఫీస్ చూసుకుంటున్నాడు. వాడికి అద్వైత్ అన్నయ్యకి ఒకసారి పెద్ద గొడవ జరిగిపోయింది. ఎంత పెద్ద గొడవ అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా మాట్లాడుకోలేదు అంది అవంతిక. ఎందుకు, అంతలా ఏం జరిగింది? అడిగింది అశ్వి. ఏముంది, రియా విషయంలోనే. బేసిక్గా ఆ రియా మన ఇంట్లో ఎవ్వరికి నచ్చదు, ఒక్క అద్వైత్ అన్నయ్యకి తప్ప. మొదట్లో బాగానే ఉండేది. అమ్మ, నాన్న, నేను, చిన్నన్నయ్య అందరం బాగానే ఉండేవాళ్ళం తనతో. కానీ తాతయ్య ముందు నుంచే తన ప్రవర్తన మంచిది కాదు అని పసికట్టారు. కానీ తాతయ్యని మేమెవ్వరం పట్టించుకోలేదు. ఆ తర్వాత మాకే తెలిసింది ఆ రియా నిజస్వరూపం చెప్పింది అవంతిక. అప్పటి నుంచి చిన్నన్నయ్య, నేను, అమ్మ, నాన్న తనతో మాట్లాడటం మానేశాం. కానీ అది కూడా తనకి అనుకూలంగా మార్చుకుంది ఆ ముష్టి మొహం రియా. ఇప్పటికీ తను ప్యారిస్కి వెళ్ళింది తన ఫ్రెండ్స్తో. అన్నయ్య వెళ్తున్నప్పుడు తన ఏటీఎం కార్డు ఇచ్చాడు. ఇప్పటికీ లక్షల్లో అమౌంట్ డ్రా చేస్తుంది. కానీ ఏ ఒక్కటి కూడా మంచికి ఉపయోగించదు. వేస్ట్ ఫెలో చెప్పింది అవంతిక. మరి మీరందరూ అద్వైత్ గారికి చెప్పొచ్చు కదా, అందరూ గట్టిగా చెప్తే ఆయన వింటారు కదా అంది అశ్వి. నీకు ఇంకా మా పెద్దన్నయ్య గురించి తెలీదు బంగారం. అన్నయ్య ఎవ్వరి మాట వినడు, లెక్క కూడా చేయడు. మరి తాతయ్య ఎలా ఒప్పించారో ఏంటో తనని నీతో పెళ్ళికి. అసలు అన్నయ్య నిన్ను పెళ్లి చేసుకున్నాడు అంటేనే నాకు పెద్ద షాక్ అని తన పాటికి తాను మాట్లాడుతూ ఉంది. అశ్వికి అద్వైత్ తనని ఎలా ఎత్తుకొచ్చి రావడం, పెళ్ళికి బెదిరించడం, ఒప్పించడం ఇవన్నీ ఒక్కసారిగా కళ్ళ ముందు మెదిలాయి. అలా గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉన్నారు ఇద్దరు.
అప్పుడే అక్కడికి వచ్చారు కృష్ణకాంత్ గారు. కృష్ణ గారు రావడం చూసి టాపిక్ మార్చింది అవంతిక. అవును, డ్రెస్ డిజైన్ చేయడం అయిపోయింది కదా, దాన్ని స్టిచ్చింగ్కి పంపించావా? అంటే నీ డిజైన్ వాళ్ళకి పంపించావా? అయిపోయింది కదా, నిన్న నైట్ కూర్చొని వాళ్ళకి మెయిల్ చేశాను, ఒకసారి దానికోసం కనుక్కో. ఆ సరేలే అయితే నేను కనుక్కుంటా అంటూ డాడీ, అవును మళ్ళీ మీరు వెళ్ళరు కదా? నా పిల్లల్ని వదిలి నేను ఇక్కడికి వెళ్ళనమ్మా. నీ చిన్నన్నయ్య కూడా వచ్చేస్తే మన ఫ్యామిలీ మొత్తం ఇక్కడే ఉంటాం. నా కోడలు నా పెద్ద కొడుకు మనసు మారిస్తే అప్పుడు అందరం ఇదే ఇంట్లో ఉంటాం ఆశగా కోడలి వైపు చూస్తూ చెప్పారు ఆయన. అది నా వల్ల అవుతుంది అంటారా? ఇద్దరి వైపు మార్చి మార్చి చూస్తూ ప్రశ్నించినట్టే అడిగింది. ఎందుకవ్వదు బంగారం, ఇందాక కూడా అదే కదా నీకు చెప్పాను. నీకు ఈ విషయంలో ఎలాంటి హెల్ప్ కావాలి అన్నా నేను చేస్తా. నువ్వు మా అన్నయ్య మనసులో నుంచి ఆ ముష్టి మొహందాన్ని తరిమి కొట్టాలి అని అవంతిక అంటుండగానే, అది జరగాలి అంటే ముందు తన నిజ స్వరూపం నీ పెద్దన్నయ్యకి తెలియాలి అంటూ వినిపించింది పెద్ద ఆయన స్వరం. కానీ అదెలా? తన ప్రశ్నను వ్యక్తపరుస్తూ అది అడిగింది అశ్వి. అన్నిటికీ కాలమే సమాధానం చెప్తుంది తల్లి. ఎంత పెద్ద నేరస్తుడైనా ఎక్కడో ఒక దగ్గర చిన్న తప్పైనా చేసి ఉంటాడు. అదే అతనికి శిక్ష పడేలా చేస్తుంది. అలానే ఈ రియా కూడా ఎక్కడో దగ్గర ఏదో ఒక తప్పు చేసే ఉంటుంది. దాన్ని మనం అద్వైత్ ముందు బయట పెట్టగలిగితే చాలు. అప్పుడు మన వరకు అవసరం లేదు. కథంతా నా పెద్ద మనవడే చూసుకుంటాడు. దృఢమైన విశ్వాసంతో వచ్చాయి నారాయణ గారి మాటలు. వదిన, మేమెంతమంది ఏం చెప్పినా కూడా అన్నయ్యని మార్చుకునే పని మాత్రం నీ చేతుల్లోనే ఉంది. నువ్వు ఎంత పట్టుదలతో ఆ రియా బండారం బయట పెడితే అంత త్వరగా ఈ ఇంటిని చక్కదిద్దిన కోడలివి అవుతావు. నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ఇంతలో అక్కడికి వచ్చారు ప్రియాగారు. అలా అందరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఆ సాయంత్రాన్ని ఆనందంగా గడిపారు. ఇక రాత్రి అవుతుండగా అశ్విని తీసుకొని తిరిగి అద్వైత్ ఇంటికి స్టార్ట్ అయింది అవంతిక కార్లో. అవంతిక, నాకు ఒక డౌట్, నువ్వు ఇంట్లో ఉండవా? అంటే అత్తయ్య మావయ్య తాతయ్య దగ్గర ఉండవా? అంటే చిన్నప్పటి నుంచి నాకు సొంతంగా నా కాళ్ళ మీద నేను బతకడానికి ఇష్టపడతా. అందుకే చిన్నప్పుడు స్కూల్లో చదువుకునే రోజుల నుంచి కూడా ఎక్కువ ఎక్కడ మా నాన్న పేరు వాడేదాన్ని కాదు. నాకు అదొక భయం, మళ్ళీ ఎక్కడ వాళ్ళు నన్ను నా సొంత ఐడెంటిటీతో కాకుండా పలానా వాళ్ళ అమ్మాయి అంటారు అనే భయం. You see, కంపెనీలో కూడా చాలామందికి నేను అద్వైత్ కృష్ణ చౌదరి చెల్లిని అన్న విషయం తెలీదు. అలా నేను జాగ్రత్తలు పడతాను. మరి నువ్వెక్కడ ఉంటావు? నేనా? నేను ఒకసారి తీసుకొని వెళ్తానులే. మీ ఇంటి దగ్గర నుంచి ఒక అరగంట ట్రావెల్ చేస్తే మా ఇల్లు వస్తుంది నవ్వుతూ చెప్పి కార్ పార్క్ చేసింది అవంతిక.
అప్పటికీ ఇంకా అద్వైత్ రాకపోవడంతో ఇద్దరూ లోపలికి వెళ్ళారు. వీళ్ళు వెళ్ళిన కాసేపటికి ఇంటికి వచ్చాడు అద్వైత్. హాల్లో మాట్లాడుకుంటూ కనిపించారు ఇద్దరూ. అద్వైత్ కూడా వెళ్ళి అవంతిక పక్కన కూర్చొని, ఏంటి డాడీ వచ్చారంట? అడిగాడు అతను చెల్లెలి వైపు చూస్తూ. ఆ అవునన్నయ్య. ఏమంటున్నారు, మళ్ళీ వెళ్తారా? లేదు, ఇంకా వెళ్ళను అని చెప్పేశారు. అలాగే చిన్నన్నయ్య కూడా వస్తున్నాడు. ఏంటి జీవన్ వస్తున్నాడా? ఆశ్చర్యం ఆనందం కలగలిపినట్టు వచ్చింది అతని స్వరం. ఆ అవునన్నయ్య. కానీ అంతలోనే కోపం అనే మబ్బు ఆనందాన్ని కప్పేస్తూ, ఎందుకొస్తున్నాడంట? ఇది అస్సలు ఊహించలేకపోలే ఇది ఊహించలేకపోలేదు అవంతిక. ఇదేంటి తమ్ముడొస్తున్నాడంటే ఎప్పుడొస్తాడు అని అడిగే అన్నయ్యని చూశాను, కానీ ఎందుకొస్తున్నాడు అని అడుగుతున్నాడేంటి మనిషి? ఏంటో వింత వింత మనుషులందరూ నాకే తగులుతారు అనుకుంటూ అన్న చెల్లెళ్ళ వైపు చూస్తూ ఉంది అశ్వి. ఎందుకొస్తున్నాడో తెలీదు, కానీ ఇక మీద ఇక్కడే ఉండి నీ ఆఫీస్కి వస్తాడంట చెప్పకనే చెప్పింది అవంతిక. మంచిది, నా ఆఫీస్కి వచ్చినప్పుడు ఎలా బిహేవ్ చేయాలో నీ చిన్న అన్నయ్యకి చెప్పు మృదుగాంభీర్యంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రూమ్లోకి వెళ్ళిన అతను ఏదో తట్టినట్టు అశ్వి అశ్వి పిలుస్తూ ఉన్నాడు అద్వైత్ అతని రూమ్లో నుంచి. కింద హాల్లో ఉన్న అశ్వికి అద్వైత్ పిలుపు వినిపించి, ఏం చేశానబ్బా, ఎందుకు అంతలా పిలుస్తున్నాడు ఈ మనిషి అనుకుంటూ రూమ్ వైపు అడుగులు వేసింది. రూమ్లోకి వచ్చిన అశ్వి అతని వైపు చూస్తూ, ఏమైంది అద్వైత్ గారు? ఏం లేదు, నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాను, ఒక ఐదు నిమిషాలు ఇక్కడ కూర్చొని వెళ్ళు తన వైపు కాకుండా ఏటో చూస్తూ చెప్పాడు. అదేంటి, ఎందుకలా? కింద నా చెల్లి ఉంది, తనకి తెలియకూడదు కదా మనం నటిస్తున్న విషయం, అందుకే టవల్ తీసుకుంటూ చెప్పి ఆమె వైపు చూడకుండానే వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. హుష్ రామచంద్ర ప్రభు, మనం నాటకం ఆడుతున్న సంగతి ఇంట్లో అందరికీ తెలుసు, కానీ వాళ్ళకి తెలుసు అన్న విషయం మీకు తెలీదు మనసులోనే అనుకుంటూ కాసేపు అక్కడే తచ్చాడి అప్పుడు కిందకి వెళ్ళింది. అన్నయ్య ఎందుకు పిలిచాడు? ఫోన్ వైపు చూస్తూనే ప్రశ్నించింది అవంతిక. ఏమీ లేదు చెప్తూనే అవంతిక పక్కన కూర్చుంది అశ్వి. సరే అయితే నాకు లేట్ అవుతుంది, నేను స్టార్ట్ అవుతా, అన్నయ్య వచ్చాక అన్నయ్యకి చెప్పు, సరేనా? రేపు ఆఫీస్లో కలుద్దాం పైకి లేస్తూనే చెప్పింది అవంతిక. ఈ రోజుకి ఇక్కడే ఉండిపోవచ్చు కదా, రేపు మార్నింగ్ ఇద్దరం కలిసి ఆఫీస్కి వెళ్దాం, ఆఫీస్ నుంచి అలా నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో ఆశగా అవంతిక వైపు చూస్తూ అడిగింది అశ్వి. సారీ డార్లింగ్, నా వల్ల అస్సలు కాదు, నాకు నా ఇంట్లో నా బెడ్ మీద మాత్రమే నిద్రపడుతుంది, రేపు ఆఫీస్లో కలుద్దాం అంటూ చెప్పి బయటికి అడుగులు వేసింది అవంతిక. సరే అయితే జాగ్రత్త అంటూ అవంతికతో పాటే నడుస్తూ బయటికి వచ్చింది అశ్వి. అశ్వికి చెప్పేసి ఇంటికి స్టార్ట్ అయింది అవంతిక.
ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.